ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అంటే శిష్యుడైన వాడు ఏ విధంగా ఉండాలి అంటే, దాసుడు గనక తన యొక్క యజమాని దగ్గర కనిపెట్టుకొని సర్వకాలములు యందు నిరీక్షిస్తూ ఉన్నట్లుగానే శ్రీ గురుదేవుని దగ్గర శిష్యుడు రాత్రి పగలు చూపు పెట్టుకొని ఉండాలి. శ్రీ గురుదేవుని యొక్క వాక్కు నుండి వచ్చిన విషయాన్ని తన యందు అనుగ్రహమే, తనపై ఉన్నటువంటి అపార దయ అని గ్రహించి మరి ఏమాత్రము కూడా మారు మాట్లాడకుండా శ్రీ గురుదేవుని యొక్క ఆజ్ఞా ప్రకారంగానే చేయాలి. ఈ విధంగా శ్రీ గురుదేవుడు గనక వచించిన దానిని ఎవ్వరూ కూడా విస్మరించకూడదు, విమర్శించకూడదు. అది తన యొక్క మతికి అసత్తుగా ఒకవేళ తోచవచ్చు, శ్రీ సద్గురుదేవుడు ఒకవేళ పొరపాటుగా చెప్పారేమో అని ఆలోచన చేయవచ్చు. అయినా కూడా శ్రీ గురుదేవుని యొక్క వాక్కు ఎటువంటిది అంటే మరి చావు లేనటువంటిది, అంటే మృతము లేనటువంటిది, అమృతమైనటువంటిది. కాబట్టి దానిలో ఎప్పటికీ కూడా అసత్యము అనేది ఉండదు. తన యొక్క ఆలోచనతో ఊహించి అది మంచిది కాదు అని చెప్పడానికి శిష్యునికి ఏమాత్రము కూడా సాధ్యం కాదు. ఎందుకు అంటే శిష్యుని యొక్క మతి ఎటువంటిది? పరిచ్ఛిన్నమైనది. అదే శ్రీ సద్గురుదేవుని యొక్క బుద్ధిశక్తి ఎటువంటిది అంటే అపరిచ్ఛిన్నమైనది. శిష్యుని యొక్క కర్తవ్యం ఏమిటి అంటే శ్రీ సద్గురుదేవుడు ఆనతిచ్చినది మాత్రమే చేయాలి. అది ఏ విధంగా అంటే మిక్కిలి భక్తి విశ్వాసాలతో కూడుకొని వినమ్ర భావంతోనే మెలగాలి అని తెలియజేస్తూ ఈ విధంగా మహాపురుషులైనటువంటి గురువుల దగ్గర నిరీక్షిస్తూ ఉన్నట్లయితే శిష్యుడు వారి యొక్క దయ అనేటువంటిది ప్రసరించడం చేత జన్మసాగరాన్ని, శరీరాల యొక్క రాకపోకలు అనేటువంటి దాన్ని శాశ్వతంగా పరిష్కరించుకునేటువంటి జ్ఞానం సులభంగా పొందుతాడు. అది ఎలాగంటే అదే నారద మహర్షి మహర్షుల దగ్గర నుండి వారి యొక్క తినగా మిగిలినటువంటి భోజనాన్ని భక్షించి వారికి సేవ చేస్తూ దాసుడులాగా ఉండిన ఉండిన కారణం చేతనే దివ్యమైనటువంటి జ్ఞానాన్ని పొందాడు అని మనకు భాగవతంలో శ్రీ నారద మహర్షే తానే స్వయంగా వెల్లడించినట్లుగా తెలియజేస్తూ, అంతేకాదు మరి అట్లాగే శ్రీ శంకరాచార్యుల దగ్గర కూడా త్రోటకాచార్యులు అనేటువంటి పరమ భాగవతోత్తముడు, పరమ గురుభక్తుడు, అటువంటి ఆయన కూడా శ్రీ గురు కృపా కటాక్షము చేత, ఆయన యొక్క సేవ భక్తి విశ్వాసము చేత విజ్ఞానవంతులై తరించారు అనే విషయాన్ని కూడా చెబుతూ, అంతేకాదు పరమభక్తుడైనటువంటి వాడు శ్రీ సద్గురుని పట్ల ఏ విధంగా ఉండాలి అంటే దాసత్వంతో కూడుకుని ఉండాలి, ఎల్లవేళలా కనిపెట్టుకొని ఉండాలి. ఆ కనిపెట్టుకొని ఉన్న కారణం చేతయే శ్రీ గురుదేవునికి పాత్రుడు అవుతాడు. అలా పాత్రత లభించినప్పుడు మాత్రమే వాడు అనుకున్నటువంటి జ్ఞాన మార్గంలో మరి నిరాటంకంగా కూడా కొనసాగే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుచేత వాడికి ఏం లభిస్తుంది అంటే అఖండత్వము, అంటే అపరిచ్ఛిన్నత్వము, సర్వవ్యాపకత్వమైనటువంటి పరమపదమే అనేది సిద్ధిస్తుంది అని చెబుతూ, ఆ పరతత్వం గురువు యొక్క అనుగ్రహ భాగ్యము చేత మాత్రమే పొందాలి. అంతేగాని తనకు కలిగినప్పుడు శిష్యుడైనటువంటి వాడు తొందరపడి తత్తరపడిపోకూడదు. అది ఎలాగంటే గురుడును అనుగ్రహం బొసగా కోరిన కాలము బుచ్చరాదు. ఏ విధంగా గురుదేవుడు మనం పైన అనుగ్రహం కలిగింది, రావయ్యా నీకు నేను జ్ఞానబోధ చేస్తాను అని అంటే, ఆ స్వామి ఇవాళ కాదు, నాకు ఈరోజు పని ఉన్నది, రేపు నేను వచ్చి మీ యొక్క జ్ఞానబోధను నేను వింటాను అని ఈ విధంగా వాయిదాలు వేసుకోవడం అనేటువంటిది కాలం పుచ్చేటువంటి విషయం మాత్రం చేయకూడదు. అంతేకాదు, ఒకవేళ సత్వరగతి నీయకుండెను దత్తరబెట్టగరాదు అంటే గురుదేవుడు అనుగ్రహించలేదు. అప్పుడు అనుగ్రహించకపోతే వెంటనే ఆయనకి శిష్యుడికి కోరిక కలిగింది, నేను శ్రీ సద్గురుమూర్తి యొక్క జ్ఞానభిక్షను పొందాలి, ఆ దీక్షను పొందాలి అని కలిగింది. కానీ ఆ స్వామి ఇంకా ఇవ్వలేదు. అంటే స్వామికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో తెలుసు కదా, అయినా కూడా శిష్యుని యొక్క ఆతురత భావం చేత స్వామిని తత్తర పెట్టకూడదు. తొందరగా ఇవ్వండి స్వామి అని కంగారు కంగారుగా అనకూడదు. ఏ విధంగా గురుడికి ఒకవేళ దయగలిగి చెబుతాను అన్నప్పుడు మరి ఏమాత్రము కూడా దానిని మందగించకూడదు. ఒకవేళ స్వామి నిదానించినప్పుడు తను తొందర పెట్టకూడదు అని చెబుతూ, అంతేకాదు సుగురుండెరవక బోధ చేయునెడా ఎంతటి కార్యములున్న బోవరాదు. అంతేకాదు శ్రీ సద్గురుమూర్తి బోధ చేస్తూ ఉన్నాడు. ఆ బోధ చేసే సమయంలో వీనికి అంతకుముందు ఏదో కార్యం అనుకున్నాడు. ఆ కార్యం బోధ జరిగే సమయంలో గుర్తొచ్చింది. ఏం చేశాడు? బోధన మధ్యలో విడిచేసి ఆ కార్యం కోసం పరిగెత్తడం అనేటువంటిది ఎటువంటి ఎంతటి మహాక్లిష్టమైన ఘనమైన కార్యాలున్నా కూడా బోధ ముగిసేటంత వరకు కూడా వెళ్ళకూడదు. అయినా కూడా కొంతమంది లేచి వెళ్ళిపోతారు. అలాగా ఎప్పటికీ చేయకూడదు. అంతేకాదు ఆరయ్యగా తెల్పకుండిన అతని నొక్కగరాదు శిష్యుడు. ఒకవేళ శ్రీ సద్గురుమూర్తి ఇంకా విషయాన్ని చెప్పలేదు, తను అనుకున్నటువంటి విషయాన్ని అంటే శిష్యుని యొక్క ఆలోచన శక్తికి వచ్చినటువంటి విషయం గురించి శ్రీ సద్గురుమూర్తి చెప్పలేదు. ఇది చెప్తే బాగుండు, ఇది చెప్తే బాగుండు అని మీరు ఇది చెప్పట్లేదు ఇది చెప్పట్లేదు అని శ్రీ సద్గురుమూర్తిని శిష్యుడైనటువంటి వాడు ఆ విధంగా నొక్కి నొక్కి మరీ అడిగి ఆయనను ఇబ్బంది పెట్టకూడదు అని చెబుతూ, అందువలన అటువంటి తత్వం కలిగినటువంటి వాడు మాత్రమే అఖండత్వాన్ని సిద్ధింపచేసుకుంటాడు, కానీ మరి ఇతరమైనటువంటి వాడు కానే కాడు అని చెబుతూ, అంటే శిష్యుడు ఉండవలసినటువంటి భావన దాసత్వ భావనతో ఉన్నప్పుడు మాత్రమే శ్రీ గురుమూర్తికి కలిగినటువంటి దయ అనేటువంటిది ఫలిస్తుంది అని తెలియజేస్తూ, అదత్తం అదత్తం నగురుద్రవ్యముపభుంజీత కర్హిచిత్ దత్తం చ రంకవద్గ్రాహ్యం ప్రాణోప్యేతేన లభ్యతే. శిష్యుడైనటువంటి వాడు శ్రీ గురువు యొక్క ద్రవ్యాన్ని విషంలాగానే చూడాలి. అంటే వాడు ఆశ్రమంలోనే ఉంటూ ఉన్నాడు. ఉంటూ ఉన్నప్పుడు గురువు యొక్క ద్రవ్యం అంటే ఆయన యొక్క ధనం ఎక్కడ పడితే అక్కడ కనబడుతూ ఉన్నది. అయినా కూడా దాన్ని సత్శిష్యుడైనటువంటి వాడు ఏ విధంగా చూస్తాడు అంటే దాన్ని విషంలాగానే చూస్తాడు. అంటే అది మామూలుగా అయితే ఇతరుల ధనమే పాము వంటిది, పరధనం పాము వంటిది. అయినా శ్రీ సద్గురుమూర్తి యొక్క ద్రవ్యం ఎటువంటిది? అది విషంలాగా తనని హరింపజేస్తుంది. కాబట్టి ఆ యొక్క వస్తువు దృష్టిలో తాను ఎల్లప్పుడూ కూడా ఉదాసీనంగానే ఉండాలి. అది ఎందుకు అంటే అది కేవలము దైవం యొక్క ధనము. తను ఎవరినైతే దైవంగా భావించి ఆ దైవ దర్శనం కోసం నోచుకోవడం ఆ దైవ దర్శనం నోచుకోవడం కోసం ఆ యొక్క దైవస్వరూపమైన శ్రీ సద్గురుదేవుని వాడు ఆశ్రయించి ఉన్నాడు. అక్కడికి వచ్చాక ఈ యొక్క జగత్ సంబంధమైనటువంటి విషయం అంతా కనబడినప్పుడు దానికి దాసుడైపోయాడా వాడు. అనుకుని వచ్చినటువంటి కోరిక, దైవాన్ని చూడగలిగినటువంటి తీరు తనే నశింపచేసుకుంటాడు. కాబట్టి అది దైవధనం. అంతేకాదు అది ధర్మద్రవ్యము. ఇంకా ఎటువంటిది అంటే ధర్మంతో కూడినటువంటిది, దైవ కార్యాల నిమిత్తము లేదా ఇంకా మిగిలినటువంటి శిష్యులు వారి యొక్క భక్తి కొలది ఇచ్చినటువంటి ధనం. ఆ ధనాన్ని హరింపజేసుకోగలిగినటువంటి శక్తి అశరీరుడైనటువంటి శ్రీ సద్గురుమూర్తికే సరిపోతుంది, కానీ ఇతరులకు అది సరిపోదు. అందుకు కాబట్టి ఆ దైవధనాన్ని ఎటు ఏ విధంగా చూడాలి అంటే విషంలాగానే చూడాలి. అది తనకు చెడే చేస్తుంది. అంతేకాదు ధర్మద్రవ్యము, అది ధర్మమైనటువంటి కార్యాలకే ఉపయోగపడుతుంది. దానిని శిష్యుడైన వాడు ఎప్పటికీ కోరకూడదు. అందుకే నవిషం విషమిత్యాహు బ్రహ్మస్వం విషముచ్యతే వివేక విషమే కాకినం హంతి బ్రహ్మస్వం పుత్రపౌత్రకం మరి శాస్త్రం ఆ విధంగా తెలియజెప్తుంది. కాబట్టి ఏ శ్రీ గురుదేవుని యొక్క ద్రవ్యము ఇవ్వకపోతే ఎప్పుడూ గ్రహించకూడదు. గురుదేవుడు ఏదైనా కార్యనిమిత్తం ఈ ద్రవ్యం ఇంత తీసుకెళ్ళి ఈ కార్యం నిర్వర్తించు అని చెప్పినప్పుడు మాత్రమే తను ద్రవ్యాన్ని అంటాలి. కానీ మరి గురుడు చెప్పక మునుపు, గురుడు ఇవ్వక మునుపే తను ఆ ద్రవ్యాన్ని సంగ్రహించడం, అసలు గ్రహించడం అనేది చేయరాదు. అయితే గురుదేవుడు పరమదయతో ఆయన కార్యనిమిత్తం కానీ లేదా ఆ శిష్యుని యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి, ఒరే దీన్ని తీసుకెళ్ళి నీ జీవన వసతి సుఖంగా కొనసాగించు అని దయగలిగి ఇవ్వడం కానీ అటువంటిది ఎప్పుడైనా చేసినప్పుడు శ్రీ గురుదేవుడు పరమదయతో వానిపై ఉన్నటువంటి జాలి అనుగ్రహం ద్వారా ఆ ద్రవ్యాన్ని ఒకవేళ ఇచ్చాడు. ఇచ్చినప్పుడు దానిని ఏ విధంగా తీసుకోవాలి? దాసునిలాగానే. యజమాని ఇస్తే సేవకుడు ఎలా తీసుకుంటాడో అలాగే ఈ దాసత్వంతో ఉన్నటువంటి సత్శిష్యుడు శ్రీ సద్గురువు నుండి ఓ వస్తూ ఉన్నటువంటి ఆ యొక్క ద్రవ్యాన్ని అంత భక్తి శ్రద్ధలతో స్వీకరించాలి. స్వీక ఏ విధంగా? నిరభిమాని అయి, ఎటువంటి అభిమానము లేకుండా. అంటే శిష్యులందరూ ఇచ్చినది మేము ఇచ్చినది మళ్ళీ మాకే ఇస్తారా అనేటువంటి అభిమానము అనేటువంటిది లేకుండా ఉన్నప్పుడు గ్రహించినటువంటి విషయమే ఏ యొక్క సంస్కారానికి కూడా లోను కాకుండా ఉంటుంది. లేదా ఈయనకే నలుగురు దగ్గర అడుక్కున్నది మళ్ళీ నాకు ఇస్తాడా అనేటువంటి అభిమాన గ్రంథి పుట్టిందా వాణ్ణి మళ్ళీ కూడా పాతాళ లోకానికి పడేస్తుంది అని తెలియజేస్తూ, అంతేకాదు పరమ అనుగ్రహము అని తలంచాలి. శ్రీ సద్గురుమూర్తి తనకు ద్రవ్య సాయము, ద్రవ్యం ఇచ్చారు. అరే ఈ కార్యనిమిత్తం ద్రవ్యం తీసుకెళ్ళు, లేదు నీ కుటుంబ అవసరాల నిమిత్తం ఈ ద్రవ్యాన్ని ఉపయోగించు అని ఇచ్చారు. ఆ ఇచ్చినప్పుడు ఏం చేయాలి? అది నాపై శ్రీ సద్గురుమూర్తికి ఉన్నటువంటి పరమ అనుగ్రహం అని భావించాలి. అలా భావించినప్పుడు మాత్రమే అది సద్వినియోగం జరుగుతుంది. దానివల్ల ఎటువంటి కర్మ ఫలితాన్ని ప్రోధి చేసుకోడు అని చెబుతూ, అంతేకాదు శ్రీ గురుదేవుని యొక్క ఆజ్ఞ పొంది తీసుకున్నందువల్ల ఆ ద్రవ్యం ఏం చేస్తుంది? వాడిని రక్షిస్తుంది, వాడి కుటుంబాన్ని పోషిస్తుంది. వాడు తీసుకున్నటువంటి చేయాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మరి కాస్త అభివృద్ధిని, మహా అభివృద్ధిని చేస్తుంది. ఎందుకు అంటే శ్రీ గురువు తన యొక్క సమ్ముఖము చేత, తన యొక్క స్వకీయమైనటువంటి హస్తము చేత శ్రీ సద్గురుమూర్తి తన యొక్క శిష్యునిపై ఉన్నటువంటి వాత్సల్యము చేత ఇవ్వబడినటువంటి ద్రవ్యము కాబట్టి ఆ శిష్యుని యొక్క కోరిక నెరవేరడమే కాదు, ఇంకా కూడా వానిని రక్షిస్తుంది. అందుకే శ్రీ గురువు యొక్క ఆజ్ఞ చేత చే ఇవ్వబడినటువంటి దానిని కూడా ఔషధంలాగానే శరీర సంరక్షణార్థం మాత్రమే గ్రహించాలి. అంతేగాని గురుదేవునికి ఎంత ఉంది, ఏం చేసుకుంటాడు ఆయన, ఎన్ని ఇంతే ఇచ్చాడు అనేటువంటి భావన అనేది రాకూడదు. అక్కడ వస్తు సంబంధమైనది కాదు గురు శిష్య సంబంధం. ఆయన ఎంత ఇచ్చాడు అంటే నా మీద దయ ఉన్నది కాబట్టి ఇచ్చాడు. మరి అందరికీ ఇవ్వలేదు కదా. అంటే మన మీద ఆ పాటి దయ ఉన్నది అంటే మనపై ఉన్నటువంటి ఆ యొక్క కృప కటాక్షము అంటే మనపై అందరికంటే మిగుల అనుగ్రహం ఉన్నది కాబట్టి ఆ గురుమూర్తి యొక్క స్వార్జితమైనటువంటి ధనం అనేది తనకి మరి వచ్చింది. శ్రీ గురువు యొక్క దయచేత ఇవ్వబడినటువంటి ఆ ద్రవ్యం తన యొక్క శరీరము, తన యొక్క కుటుంబము పోషణార్థం అది ఎంతో ఉపయోగిస్తుంది, తనను రక్షిస్తుంది. అందుకే గురుడొసగిన తృణమైనను పరమధనంబడి ఎటంచు భావింపదగున్ గురుడీయకున్న నెద్దియు పరగంగా ముట్టరాదు భక్తుండెప్పుడు. గురుడు ఒకవేళ తృణమే గడ్డిపోచే ఇచ్చాడు, ఒరే నీకు ఉపయోగపడుతుంది ఉపయోగించుకోరా అని. అది దానిని ఈయనేంటి నాకు గడ్డిచ్చాడు అని అంటే అది నిజంగా గడ్డిలాగానే ఉంటుంది. ఆ యొక్క తృణమే, ఆ గడ్డిపోచే మహాబంగారమై విలువగా తన యొక్క జీవన గమనాన్నే మార్చివేయవచ్చు. అక్కడ ఉండవలసినది ఏమిటి అంటే పరిపూర్ణమైనటువంటి నమ్మకం. అందుకే వేమనాచార్యులకి ఏమొచ్చు అంటే ఆయనకి హేమతారక విద్య వచ్చు. ఆ హేమతారకము అంటే తన పట్టినటువంటిది ఒక విషయాన్ని బంగారంగా మార్చగలిగినటువంటి విద్య ఆయనకు తెలుసు. అయితే ఒక భక్తుడు స్వామి నాకేదన్నా ఇవ్వు, స్వామి నాకేదన్నా ఇవ్వు అంటే నిండా దిగంబరి అయి దుమ్ములో దొర్లాడుతూ ఉన్న వేమన స్వామి ఆయనకు మూడు దోశలు మట్టి ఇచ్చాట. మట్టి ఇస్తే ఏమైంది? ఆ మట్టిని నువ్వు నాకు మట్టి ఇస్తావా, నేను నిన్ను ఇంత ప్రాధేయపడింది ఎందుకు అని ఆ మట్టిని మూడు దోశలు మట్టి ఇసిరి కొట్టినాక కొట్టినాక అది బంగారంగా మారిపోయింది. దాన్ని ప్రోధి చేసుకోకపోతే అది మళ్ళీ కూడా మాయమైపోయింది. ఈ విధంగా మహనీయుల యొక్క చెంతజేరి వారి యొక్క కృపను అపేక్షించినటువంటి వాడు వారు దయతో ఏది ఇచ్చారో దానిని వాడు సంతృప్తిగా స్వీకరించినప్పుడు మాత్రమే వాడికి అది సొమ్ము అవుతుంది. లేకపోతే అది వాడి విశ్వాసం లోపిస్తే వాడికి అది దుమ్మే అవుతుంది అని చెబుతూ, అందుకే గురుడొసగినటువంటి తృణమైన అంటే గడ్డి పరకిచ్చినప్పటికీ కూడా పరమధనం, ఇది గురుదేవుడు నాపై ఉన్నటువంటి అనుగ్రహ భావం చేతనే ఇచ్చాడు అని ఎవడైతే భావిస్తాడో వాడికి శీఘ్రగతిన అభివృద్ధి అనేది జరుగుతుంది. అదే గురుడీయకున్న ఏదియు కూడా ఒకవేళ గురుడు ఏమీ ఇవ్వలేదు, పరగంగా ముట్టరాదు భక్తుండెప్పుడు. ఏ విధంగా అంటే ఎప్పుడూ కూడా ఏమీ ఆ గురుడు కనుక తన చేత్తో ఏమీ ఇవ్వకపోతే తన సొంతంగా మాత్రము ఏమీ కూడా తగలకూడదు, తీసుకోకూడదు. తీసుకుంటే ఏమవుతుంది అంటే తను మళ్ళీ కూడా నీచ ప్రవృత్తికి వెళ్ళిపోయి అజ్ఞానం ఆవరించి మళ్ళీ కూడా ధనం పట్ల ఆశ పెరిగి గురువు యొక్క ధనాన్నే తాను ఆశిస్తున్నాడు అంటే తన అజ్ఞానం ఏ స్థాయికి చేరి ఉన్నట్లుంటుంది అంటే తన జ్ఞానం పూర్తి స్థాయిలో అది నశించిపోయింది అని తెలియజేస్తూ, అందుకే అంటే శ్రీ గురుమూర్తి యొక్క ఆయన స్వార్జితమైనటువంటి అంటే తనపై నమ్మకము భక్తి కలిగినటువంటి శిష్యుల ద్వారా సంపాదించని, ఆయనకి ఇంకేదైనా వృత్తి ఉద్యోగాల ద్వారా సంపాదించని ఆయనకున్నటువంటి ద్రవ్యం పట్ల శిష్యుడు అంటే తన యొక్క శారీరక సంబంధమైనటువంటి ఈ యొక్క మాలిన్యాలు పోగొట్టుకొని శాశ్వతమైన తత్వాన్ని అంటి ఉండాలి అని చేరినటువంటి వాడు గురువు యొక్క ద్రవ్యంపై శిష్యుడు ఎలా ఉండాలో ఆ విషయాన్ని గురించి తెలియజేస్తూ పాదుకాసన శయ్యాది గురునా గురునాయాదభీష్టితం నమస్కుర్వీత తత్సర్వం పాదాభ్యాం నా స్పృశేత్ క్వచిత్. అంటే లోకంలో ఎవరైతే ప్రియులై ఉంటారో వారికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ప్రియములే అవుతూ ఉన్నవి. అదే ఒక్కొక్క విషయంలో చూడండి, ఒక్కొక్కరు తన వస్తువులన్నీ సేకరించుకుని దాచుకుంటారు. ఆ వస్తువు సేకరించినటువంటి వ్యక్తి ఏదో దూరంగా ఉన్నాడు, రాలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అటువంటి వాడు చాలా ప్రియమైన వ్యక్తి. ఆ వ్యక్తి సేకరించినటువంటి వస్తువులను మరి స్పర్శిస్తూ ఆ విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆ మనిషిని గురించి మరీ ఎక్కువగా దూరమయ్యాడు అనేటువంటి బాధను అను అనుభవిస్తూ మ ఆ విధంగా అంటే ఆ వ్యక్తి ఇష్టమైన వాడు కాబట్టి ఆ ఇష్టమైన వ్యక్తి సేకరించినటువంటివి అతనికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇష్టంగానే ఉంటాయి. అలాగే శ్రీ గురుదేవుని యొక్క భక్తునకు శ్రీ గురువుకు సంబంధించినవన్నీ కూడా ప్రియములే అవుతూ ఉన్నవి. ఎవడైతే శ్రీ సద్గురుమూర్తిని అనుసరిస్తూ శ్రీ సద్గురుమూర్తిపై ఉన్నటువంటి సేవాభావము చేత అటువంటి అఖండమైనటువంటి జ్ఞానం కోసం పాటుపడే భక్తుడు ఎవడైతే ఉంటాడో ఆ భక్తునికి శ్రీ సద్గురుమూర్తికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ఆ ఆ గురువు యొక్క శిష్యునికి చాలా ఇష్టాలై ప్రియములయ్యే ఉంటాయి. ఎందుకు? అక్కడ ఈ వస్తు సంతతి ఆయనకి ఇష్టపడే వస్తువు అంతా కూడా శ్రీ సద్గురుమూర్తికి సంబంధించినది. సద్గురుమూర్తే ఆయనకు ప్రియమైన వాడు కాబట్టి ఆయనకి సంబంధించినటువంటి విషయాలు మొత్తం కూడా ఈ శిష్యునికి చాలా ఇష్టమైనవి. ఆ విషయాన్ని మరి అనుసరించే తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా అంటే శ్రీ గురుదేవునికి ఇష్టమైనటువంటి పాదుకలు, ఆయన మరి కొన్ని పాదరక్షలు వేసుకుని నడుస్తారు కదా, అటువంటి ఆయనకి ఇష్టమైనటువంటి పాదుకలు, ఆయనకు ఉన్నటువంటి నాలుగైదు జతల్లో కూడా ఇష్టంగా వేసుకునేటువంటి పాదుకలు ఉంటాయి. అలాగే యోగదండము, అంటే యోగదండము అనేటువంటిది ఎందుకుంటుంది అంటే దానిని దండము అంటే కర్ర చేతి కింద పెట్టుకునేది. కానీ యోగదండము అంటే ఒక శారీర శరీరము అంటే పరిమితమైనటువంటి ఆకారం కలిగిన ఆ శరీరంలో తను చేసినటువంటి ఆ యోగమంతా కూడా శరీరమునందు నిక్షిప్తం చేసి ఉంచటానికి సాధ్యం కాదు. అటు అది ఎంత విద్యుత్ శక్తి కంటే కూడా ఇంకా తీవ్రతరమైనటువంటి శక్తి కలిగి ఉంటుంది. ఆ యోగ శక్తిని ఆ దండంలోకి ప్రవేశపెట్టి నిక్షిప్తం చేస్తారు. అందుకే అది చేతి క్రింద పెట్టుకొని ఆ యోగ శక్తిని, అందుకే ఎవరినైనా శపించాలన్నా ఎవరికైనా వరం ఇవ్వాలన్నా కూడా ఆ కమండలంలో నీళ్లతో మంత్రించి ఆ యోగదండం ద్వారా శాసిస్తే వానికి అటువంటి శాపం యొక్క కానీ అనుగ్రహం యొక్క వరం కానీ అన్నీ కూడా సిద్ధిస్తాయి. అలాగనే ఇక్కడ ఆ శ్రీ సద్గురుమూర్తికి ఇష్టమైనటువంటి ఆ పాదరక్షలు కానీ యోగదండం కానీ కమండలము ఎల్లప్పుడూ ఆయన జపముతో తపముతో శరీర ఇంద్రియాలు ఎన్ మరి తప్పించిపోతాయి. కాబట్టి ఎప్పటికప్పుడు ఏమి కావాలి అంటే ఆ నోట్లో కాస్త నీరు పోసుకొని తన ఇంద్రియాలకు తృప్తిని కలిగించి మళ్ళీ కూడా జపమునందు సంలీనుడు అవ్వడం కోసం ఆ కమండలం నిండుగా కూడా, ఆ కమండలం నీళ్లు తాగడానికే కాదు ఆయన నిత్యావసరాలకన్నింటికీ ఉపయోగపడేటువంటి పాత్ర. ఆ విధంగా కమండలము, దర్భాసనము అంటే దర్భ అంటే నిటారుగా సూదిగా ఉంటుంది. ఆ దానినే పవిత్రం. వాని యొక్క బ్రతుకు పవిత్రం చేయడమే కాదు, వీని యొక్క బుద్ధి దర్భ ఉన్నంత షార్పుగా అంటే నిశితంగా ఉంటుంది. దర్భ ఏ విధంగా గుచ్చుకొని కోసుకుపోతుందో గట్టిగా పట్టుకొని లాగినప్పుడు ఈయన యొక్క మానసిక స్థితి అంటే అంత నిశితంగా వెళ్ళిపోయి ఏ తత్వాన్ని అందుకోవాలో అంతకు వెళ్ళేటంత వరకు కూడా నిశితంగా ఉంటుంది అని చెబుతూ అటువంటి దర్భం, ఆ దర్భాసనాలు అంటే కూర్చోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటిది. కృష్ణాజనాసనాదులు అంటే కృష్ణ జింకలు అనేటువంటి ఆ జింకల యొక్క చర్మం అనేది ధ్యానానికి ఉపయోగిస్తారు. ధ్యానం చేసేటప్పుడు కూర్చోవడానికి ఆసనంగా వేసుకోవడానికి. అంతేకాదు తన యొక్క పడక, విభూతి మొదలైనవి ఏవేవైతే ఉన్నాయో వాటికన్నింటికీ కూడా సత్శిష్యుడైన వాడు, ఆ గురువును ఆశ్రయించేవాడు భక్తితో నమస్కరిస్తాడు. అలా నమస్కరించాలి. నమస్కరిస్తే మాత్రమే వాని యొక్క భక్తి అనేది ప్రపత్తిగా మారుతుంది. దాని ద్వారా జ్ఞానం ఉత్పన్న ఉత్పన్నమవుతుంది. ఆ జ్ఞానం ద్వారా అనిత్య వస్తువుల పట్ల, అస్థిర వస్తువుల పట్ల వానికి మరి విరక్తి భావం అనేది వర్ధిల్లుతుంది. ఆ విరక్తి భావం చేతనే వాడికి జ్ఞానము అనేది పరిడివిల్లి అది పరివ్యాప్తమయ్యి ఆ జ్ఞానం యొక్క అనుభూతి చేత వాడు పరతత్వాన్ని పొందగలుగుతాడు. ఆ పరమపదమునందు స్థితి పొందగలిగి ఉంటాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.